హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. చదువులన్నియు చదివి చాల వివేకియై మదిని తన్నెరుగడు మందమతుడు. ఎంత చదువు చదివి ఏ రీతియున్నను హీనుడవ గుణంబు మానలేడు. ఎంత చదువు చదివి ఏ రీతియున్నను హీనుడవ గుణంబు మానలేడు. తరచి చదువు చదువ తర్కవాదమే గాని పూర్ణ జ్ఞానం ఎప్పుడు పొందలేడు. తరచి చదువు చదువ తర్కవాదమే కాని పూర్ణ జ్ఞానం ఎప్పుడు పొందలేడు. చదువు చదివి చదివి చావంగనేటికి చావులేని చదువు చదువవలెను.
భావము: తనను తాను తెలియకున్న తమమెట్లు గ్రసించు తోయజాక్ష, తమిదీరకున్న తత్వమెట్లుగాంచు, తత్వం బరయకున్న తానెట్లు బ్రహ్మమౌను, అరసి మున్నారయమున తానైనా తెలిసి తానరుగక వరగురు కరుణలేక బయలెట్లగు. విద్యయా అమృతమశ్నుతే సా విద్యా యా విముక్తయే. తనను తాను తెలుసుకోకుండా ఎన్ని చదువులు చదివినా ఏమి లాభం? వ్యావహారిక తెలివి బలపడటం తప్ప. తనను తాను తెలుసుకొని తమోగుణాన్ని రజోగుణాన్ని అధిగమించి కనీసం సత్వగుణంలో ఉంటే ఆత్మజ్ఞానం అర్థమవుతుంది. ఆ జ్ఞానం అనుభూతమైతేనే గాని తనకు చావు లేదని, మరలా పుట్టవలసిన పని లేదని నిర్ణయం అవ్వదు. తనను తాను ఉద్ధరించుకునే ఇటువంటి చదువు చదవాలి కానీ వేరు విద్యల వల్ల పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.